క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఏప్రిల్ నెల 14వ తేదీ 2024. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 37వ కీర్తన 27వ చరణం. కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మిన మనమందరము కూడా పరలోకంలో నిత్యత్వము అనుభవిస్తామన్నది, నిత్య జీవితాన్ని పరలోకంలో జీవిస్తామన్నది దేవుని యొక్క వాగ్దానం. ఆమెన్. అయితే పరలోకం వెళ్ళాలి, ఆయనతో కూడా యుగయుగాలు తరతరాలు దుఃఖమును, కన్నీళ్లును, వేదన, బాధలు, ఆకలి, దప్పిక, చీకటి, శ్రమలు, నిందలు, అవమానములు, ఈ లోక సంబంధమైన వేదనలు ఏవీ లేనటువంటి ఆ శ్రేష్టమైన పరలోక రాజ్యములో నిత్యము మనము నిలవాలి అంటే, దేవుని యొక్క సన్నిధిలో నిత్యము నిలిచి ఆయన్ను స్తుతిస్తూ ఉండాలి అంటే, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా కీడు చేయటం మానేసి ఇతరుల పట్ల మేలు చేయాలి. ఆమెన్. కీడు అంటే మన వల్ల ఇతరులకు కష్టము కానీ, నష్టము కానీ, బాధ కానీ కలగకూడదు. వారి ఇంట్లో వారు కానీ, బయటి వారు కానీ, సంఘములో వారు కానీ, సంఘం వెలుపల వారు కానీ, ఎవరైనా సరే మన వలన వారు బాధపడకుండా ఈ లోకంలో మనం జీవించాలి. వీలైతే వారికి మేలు చేయాలి తప్ప మన ద్వారా వారికి కీడు కలగకుండా మనం జాగ్రత్త పడాలి. అప్పుడు పరలోకంలో నిత్యము మనం నిలుస్తాం. తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. అవును తండ్రి, నిన్ను నమ్మిన మేమందరము కూడా ఒకరోజు పరలోకంలో నిత్యత్వంలో ఉంటామన్న నిరీక్షణతో బ్రతుకుతూ ఉన్నాం. దేవా, మీరు మాకిచ్చిన ఈ యోగ్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. పరలోకంలో నిత్యత్వములో మీతో కూడా ఉండే అర్హతనిచ్చినందుకు స్తోత్రాలు. అయితే ఆ అర్హతను, ఆ యోగ్యతను మేము ఎప్పుడు సంపూర్ణంగా అనుభవిస్తాము అంటే, ఈ లోకంలో జీవిస్తూ ఉన్న మేము మా ద్వారా ఇతరులకు ఎటువంటి బాధ కాని, ఎటువంటి కష్టము గాని కలగకుండా, మా వలన ఇతరులకు కీడు కలగకుండా మేలు మాత్రమే వారి పక్షాన చేసే స్వభావాన్ని మేము కలిగి ఈ లోకంలో జీవించినప్పుడు పరలోకంలో మేము నిత్యము నిలుస్తామని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మేమందరము కూడా నోటి మాట చేతనే కాని, క్రియల చేతనే కాని ఎవరినీ బాధ పెట్టకుండా, నా వాళ్ళు నా ఇష్టం అనే మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఇతరులకు బాధకరంగా, ఇతరులకు కష్టకరంగా మేము జీవించకుండునట్లుగా మీరే సహాయం చేయండి. ఈ దిన వాగ్దానం ప్రకారముగా దేవదూతలతో కలిసి నిత్యము నీ సన్నిధిలో పరలోకంలో నిలిచే భాగ్యమును అనుగ్రహించుమని సర్వోన్నతుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.